బడ్జెట్పై సీఎం చంద్రబాబు మంత్రులకు మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సవాల్ విసిరారు. బడ్జెట్పై బహిరంగ చర్చకు సిద్ధమన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసే అవకాశం లేదన్నారు. ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తీరే నిదర్శనమన్నారు. సూపర్ సిక్స్ పథకాలు ఎగ్గొట్టడానికి జగన్ ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని ఆయన విమర్శించారు. ఆర్థిక వ్యవస్థ చంద్రబాబు పాలన కంటే జగన్ ప్రభుత్వంలోనే సమర్థవంతంగా పనిచేసిందన్నారు.
ఆ తర్వాత అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత ఆ 14 లక్షల్ని కాస్త 10 లక్షలకి తగ్గించడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి సంబంధించి ఎన్నడూ లేదు, ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా రెండోసారి ఓటాన్ అకౌంట్ పెట్టి ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు చెప్పినంత మేర అప్పులు చేయలేదనేటువంటిది ఒకటి. రెండవది, వాటికి సంబంధించినటువంటి సూపర్ సిక్స్కి సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు ఏదైతే ఎన్నికలకు ముందు పదే పదే హామీలు ఇచ్చాడో వాటికి కేటాయింపులు చేయకుండా జనాన్ని మోసం చేయాలనేటువంటి దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా బడ్జెట్ని ఫుల్ బడ్జెట్గా ప్రవేశపెట్టినటువంటి సందర్భం లేదు. విధి లేని పరిస్థితి ఏదైతే ఉందో అది 90% ఉంటే దాన్ని 180%కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పెంచింది అని చెప్పి మాట్లాడారు. అవును, ఎందుకు పెంచవలసి వచ్చింది అంటే 90% నుంచి 180%కి పెంచడానికి మేము ఎప్పుడూ 90% మించి వాడుకున్నటువంటి సందర్భం లేదు ఎఫ్ఆర్బిఎం లిమిట్. కానీ 90% నుంచి 180%కి ఎందుకు పెంచామంటే కోవిడ్ సమయంలో రెవెన్యూ రిసిప్ట్స్ లేవు. సూపర్ సిక్స్ ఎగ్గొట్టడానికి మీరు ప్రత్యామ్నాయాలు ఆలోచన చేస్తూ ఆ బురద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసి ఏదో ఒక విధంగా పబ్బం గడుపుకోవాలని అనేటువంటి ఆలోచన చేయడం శోచనీయం. నిన్నటి రోజు అసెంబ్లీలో కూటమి ప్రభుత్వం బడ్జెట్ని